హైదరాబాద్ నగరంలో నాళాలు ప్రమాదకంగా మారుతున్నాయి. విశ్వనగరంగా చెప్పుకుంటున్న భాగ్యనగరంలో నాళాల నిర్వహణ సరిగ్గా లేకపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. భారీ వర్షాల కారణంగా నగరంలో పలు చోట్ల నాళాలు కూలిపోతున్నాయి. నాళాల నిర్వహణలో అధికారులు పూర్తిగా విఫలమవుతున్నారు. ఎన్నో ఏళ్లుగా నాళాల సమస్యలతో ప్రజలు ఇబ్బంది పడుతున్నా అధికారులు పట్టించుకోవటం లేదు.
హైదరాబాద్లో వర్షం పడిందంటే చాలు నగర రోడ్లన్నీ చెరువులుగా మారిపోతున్నాయి. భారీ వర్షాలకు నగరవాసులు బయటకు రావాలంటే బెంబేలెత్తిపోతున్నారు. వర్షాల కారణంగా ఏ నాలా ఎప్పుడు కూలుతుందోనని నగరవాసులు భయపడుతున్నారు. నగరంలో చాలా చోట్ల వరద ప్రవాహానికి నాలాలు కొట్టుకుపోయే పరిస్థితి ఏర్పడింది. వర్షాకాలంలో రోడ్లపై వెళ్లేవాళ్లు జాగ్రత్తగా వెళ్లాలని అధికారులు సూచిస్తున్నారు. అక్కడి ప్రాంతంలోని ప్రజలు ఎన్నో రోజులుగా ఎదుర్కొంటున్న నాలా కూలిపోతున్న సమస్యకు పరిష్కారం లేకుండా పోయింది. అంతర్గత డ్రైనేజీ వ్యవస్థ సక్రమంగా లేకపోవడంతో చిన్నపాటి వర్షం పడినా ఆ దారి గుండా వెళ్లే వాహనదారులు, స్థానికులు ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి ఏర్పడింది. మాటిమాటికి మురుగునీటి లీకేజీతో పాటు నాలా కూలిపోయే సమస్య పరిపాటిగా మారింది. అధికారులు మురుగునీటి లీకేజీ తలెత్తినప్పుడల్లా పూర్తి స్థాయిలో సమస్యలను పరిష్కరించలేని పరిస్థితి ఏర్పడింది. భారీ వర్షానికి యూసుఫ్గూడలోని ఎల్ఎన్ నగర్ ప్రాంతమంతా తడిసి ముద్దవుతుంది. భారీ వర్షాలు వస్తే బస్తీ నాలా కిందకు భారీగా వరద నీరు చేరుతుంది. దీంతో ఆ దారి గుండా వెళ్లే వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడుతుంది. భారీ వర్షాలతో ఎల్ఎన్ నగర్లో నాలా కూలిపోవడంతో స్థానికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దాదాపుగా 20 రోజుల క్రితం నాలా కూలిపోవడంతో జీహెచ్ఎంసీ అధికారులు వార్నింగ్ బోర్డ్స్ పెట్టి జేసీబీతో మట్టిని తవ్వి వదిలేశారు. చిన్నారులు, వృద్ధులు, పాదచారులు అటువైపుగా నడిస్తే నాలాలో పడిపోయే ప్రమాదం ఉంది. నాలా పరిసర ప్రాంతాల్లో ఇతర వాహనాలు తిరగడంతో నాలా మరికొంత భాగం కూలిపోయింది. గతంలో నాలాలు కూలిపోవడంతో చాలా మంది మృత్యువాత పడ్డారు.
చాలా ప్రాబ్లం అవుతుంది మేడం. ఇది అక్కడ వర్షం అయితే అది నీళ్ళు బయటికి వస్తుంది మొత్తం. ఇక్కడ ఇది మట్టి ఉన్న వరకు బ్లాక్ అవుతుంది. అక్కడ నుంచి చాలా నీళ్ళు వస్తాయి. ఆ నీళ్ళకి బ్లాక్ అయ్యి దాంట్లో వెళ్ళి దాంట్లో చెత్త బ్లాక్ అయ్యి మొత్తం ఇక్కడ 4 feet 3 feets నీళ్ళు వస్తున్నాయి. అట్లా పరిస్థితి మినిమం 20 డేస్ అవుతుంది. 20 డేస్ అవుతుంది ఇది కూలిపోయి. చాలా ఇబ్బంది అవుతుంది. ఆ బిల్డింగ్ పడిపోయే పరిస్థితి వచ్చింది. ఆ చికెన్ షాప్ అంతా మొత్తం పులగట్టాలే. అది మంచినే ఉండే, వాళ్ళు వచ్చి మొత్తం జేసీబీతో ఇట్లా చేసి ఇట్లా అయింది. దాని తర్వాత ఎవ్వరు పట్టించుకోవట్లే. చాలా ప్రాబ్లం ఉంది, చాలా ప్రాబ్లం ఉంది. ఇక్కడ మనకు 2 3 feets 4 feets భయం అవుతుంది ఇక్కడ ఆగాలంటే. మనం ఇప్పుడు ఆగినాం కదా, ఇది కూడా నాలానే ఇట్లా షేకింగ్ అవుతుంది వర్షం వచ్చినప్పుడు. చాలా భయం అవుతుంది. స్కూల్ పిల్లలు వెళ్తారు, స్కూల్ బస్సులు, చాలా ట్రాఫిక్ ప్రాబ్లం అవుతుంది.
ఎల్ఎన్ నగర్లో డ్రైనేజీల నాలా కూలిపోవడంతో అక్కడ ఉన్న వ్యాపారాల సముదాయాలను మూసేశారు. దీంతో పూర్తిగా నష్టపోతున్నామని చిరు వ్యాపారులు వాపోయారు. ప్రతి వర్షాకాలంలో ఇదే పరిస్థితి కనిపిస్తోందని స్థానికులు చెబుతున్నారు. రోడ్డుపై వరద నీరు చేరకుండా శాశ్వత పరిష్కారం చూపించాలని అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా వారు పట్టించుకోవడం లేదని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. సమస్య తీవ్రమైతే తప్ప పట్టించుకోవడం లేదని వాపోతున్నారు. వరద ప్రవాహం భారీగా వస్తే నాలాలు కొట్టుకుపోయే పరిస్థితి ఉందని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
దాదాపు స్కూల్ బస్సులు ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి అప్ అండ్ డౌన్ అవుతాయి. ఈ 4 గల్లీల కల్లి ఇదే ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటుంది. దాదాపు 1000 మంది చిల్డ్రన్స్ మార్నింగ్ 8 to 9 వరకు ఎక్కువ పోతారు. వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. వాళ్ళ పేరెంట్స్ వచ్చి లేడీస్ నడుచుకుంటే వాళ్ళకి అట్లా రౌండ్ తిరిగిపోవాలంటే ఇబ్బంది అవుతుంది. కొందరు స్కూల్ గిట్ట మానేస్తుండ్రు, అక్కడ మొత్తం బ్లాక్ చేసిండ్రు, కావడానికి వీలు లేదు. అక్కడక్కడే అయిపోతున్నాయి, ఇక్కడిక్కడే అయిపోతున్నారు. చాలా సఫర్ అవుతున్నారు పిల్లలు. స్కూల్ ప్రాబ్లం అయితే, బస్సుల ప్రాబ్లం అయితే, టూ వీలర్స్ ప్రాబ్లం అవుతుంది. రాత్రి మాకు వర్షం వచ్చిందంటే ఈ మా సారోలు వీళ్ళందరం వచ్చి మేము రాత్రి కాపలాగా ఏం పడిపోతావో ఏమో ఛత్రీలు పట్టుకొని కూర్చోవాల్సి వస్తుంది. అసలు నిద్ర ఉండట్లేదు మాకు. మీ ఆ సౌండ్ వింటే మాకు చాలా భయం అయిపోతుంది.
కొద్దిపాటి వర్షానికే నగరంలో నాలాలు లీక్ అయి వాహనదారుల్ని, పాదచారుల్ని, స్థానికులను ఇబ్బంది పెట్టే పరిస్థితి ఏర్పడింది. వెంటనే చర్యలు తీసుకుని నాలాలపై పైకప్పు ఏర్పాటు చేసుకునే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
ఈ విధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ పరిస్థితి, ఈ గల్లీ అంతా నాలాలో కొట్టుకుపోయే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇంకో 2-3 రోజులైతే ఈ భవనం కూడా కూలిపోయే పరిస్థితి ఉందని ఇప్పటికైనా అధికారులు వీటిపైన చర్యలు తీసుకొని ఖచ్చితంగా ఇటువైపుగా ఈ నాలా రోడ్డు వేయాలని అయితే ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ మల్లేష్తో Gautami reporting from Hyderabad, hmtv.